ఈరోజు నేను నడిపే కార్ల కోసం ఇక్కడ కార్లు ఆటోమేటిక్ అవన్నీ మీకు చెప్దామని వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, నేను నడిపే రెండు కార్ల కోసం చెప్తాను. ఇదైతే క్యామ్రీ లాక్. ఇది నొక్కితే లాక్ ఆన్ అవుద్ది. మళ్ళీ ఇది నొక్కి ఇలా అయితే క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోద్ది. ఓకే, ఈ బటన్ ఉంది కదా, ఈ బటన్ ప్రెస్ చేస్తే వచ్చేది ఇది లాక్. దీంట్లోనే ఉన్నాయి చూసారా, ఇది క్లోజు, ఇది ఓపెన్, ఇది వెనకాల డిక్కీ, ఇది సైలెన్స్ మోడ్. ఓకే రండి, కార్ దగ్గరికి అయితే వెళ్దాం. లోపలికి అయితే ఇదైతే కీ. ఇక్కడ బటన్ సిస్టమ్ కూడా ఉంటుంది, అది నేను కీకి చూపిస్తాను. స్టార్ట్ అయితే చేద్దాం. బండి స్టార్ట్ అయింది. స్క్రీన్ అయితే ఇలా ఉంది. అక్కడ పి అనేసి ఉన్నది కదా, నువ్వు ఇక్కడ పార్కింగ్లో పెట్టావంటే పి అని వస్తుంది, రివర్స్ చేసావంటే ఆర్ అని వస్తుంది, న్యూట్రల్లో పెట్టావంటే ఎన్ అని వస్తుంది, నువ్వు డ్రైవింగ్లో పెట్టావంటే డి అనేసి వస్తుంది. అక్కడ నువ్వు ఏ గేర్ వేసావో అక్కడ పి అనే ప్లేస్లో మారుతూ ఉంటాయి అన్నమాట. అదే స్క్రీను. ఈ పక్కనే ఇదైతే బాగా ఎడారిలోకి వెళ్ళినప్పుడు ఇది ఫ్రెష్ చేసి అప్పుడు వెళ్తారన్నమాట. ఇది డిక్కీ. ఓకే, ఇది డిక్కీ, ఇది పెట్రోల్ వేసుకోవడానికి, ఇది మిర్రర్. ఇదైతే మిర్రర్కి సంబంధించి ఇది. అదే బయట మనకి అద్దాలు ఉంటాయి కదా, చూపిస్తాను. ఇది చూడండి, ఇది లెఫ్ట్ మిర్రర్, ఇది రైట్ మిర్రర్. ఎల్లో are అని ఉన్నది కదా, చూపిస్తాను చూడండి. ఇది ఇలా ప్రెస్ చేసుకోవాలి, ముందుకి వెనక్కి అంతా వస్తుంది అన్నమాట, అంతా ఆటోమేటిక్కే. చూడండి, ఇక్కడ ప్రెస్ చేస్తుంటే చూసారా ఎలా వెళ్తుందో, అలా వెళ్తుంది. ఇవన్నీ విండోస్కి, ఈ నాలుగు అట్లకి నాలుగు డోర్లు, నాలుగు విండోస్. ఇదైతే విండోస్ క్లోజ్, ఇది ఓపెన్కి లాక్ ఓపెను, ఇది క్లోజ్. ఓకే, ఇక్కడ చూసారు కదా, అది బ్రేకు, యాక్సిలేటర్ ఇది ఉంది కదా, అది బ్రేకు, ఇది యాక్సిలేటరు, ఈ రెండే ఉంటాయి ఇక్కడ. ఓకే, అది బ్రేక్ తొక్కి అప్పుడు గేర్ వేసుకోవాలి మనం ఏదైనా. బ్రేక్ తొక్కి అప్పుడు గేర్ వేసుకుంటేనే అప్పుడు పడుద్ది, లేకపోతే పడదు. మీకు చూపిస్తాను.
ఇది ఒక గేరు, ఇది ఉంది కదా. పి అంటే పార్కింగ్, are అంటే రివర్స్, ఎన్ అంటే న్యూట్రల్, డి అంటే డ్రైవింగ్, ఎస్ అంటే స్పీడ్. ఆ స్పీడ్ మనం అయితే ఎవరో వెళ్ళరు డ్రైవర్లు. ఈ కువైటీలు అత్యవసర పరిస్థితుల్లో ఒకవేళ స్పీడ్ వెళ్ళాలంటే అది ఎక్కువ యూజ్ చేస్తారు ఈ కువైటీలు నడిపినప్పుడు. ఈ గేర్ రాడ్కి కూడా ఎలా పడితే అలా ఆడిపోదాం మనం. ఇక్కడ చూసారా, నేను ఇది పట్టుకున్నాను, ఇది నొక్కానా, ఇది నొక్కిన తర్వాత దీనికి ఇక్కడ చిన్నది బటన్ ఇస్తాడనమాట. ఇక్కడ ఇస్తాడో కొంతమందికి, కొన్ని కార్లకి అయితే ఇక్కడ ఇస్తాడు, ఇక్కడ ఇస్తాడు, దీనికైతే ఇక్కడ ఇచ్చాడు. దీన్ని లోపలికి ఇలా ప్రెస్ చేసి అప్పుడు అంటేనే కానీ గేర్ పడదన్నమాట. ఓకే, చూసారా, ఆర్ రివర్స్, రివర్స్, తర్వాత ఎన్, తర్వాత డి. చూసారా లైట్లు ఎలాగా మారుతున్నాయో. ఇది ఎస్, ఇది ప్లస్, ఇది మైనస్. ఇది ఎస్లో పెట్టుకుని నువ్వు వెళ్ళావంటే కనుక చాలా స్పీడ్ వెళ్తుంది అన్నమాట. ఇది ఎంత అయితే ఇచ్చాడో ఇక్కడ చూసారా, 240 ఇచ్చాడు స్పీడ్. 240 కూడా వెళ్ళిపోతుంది నువ్వు ఈ స్పీడ్లో కానీ ఎస్లో కానీ పెట్టుకున్నావు అంటే. ఇది డ్రైవింగ్, ఇది న్యూట్రల్, ఇది రివర్స్, ఇది పార్కింగ్. నాకు దీంట్లో ఇంకొకటి నచ్చేది ఏంటంటే ఇదొకటే, ఇది హ్యాండ్ బ్రేక్ మాట. ఇది హ్యాండ్ బ్రేక్. ఇది ఇలా ప్రెస్ చేసావనుకో ఒకేసారి ఓపెన్ అయిపోద్ది. ఇది మళ్ళీ నువ్వు వెయ్యాలంటే ఇది పైకి లేపితే సరిపోద్ది. మళ్ళీ ఇది ఇంకోటి ఏంటనుకుంటున్నావు, ఇప్పుడు గేర్ వేసామనుకో ఆటోమేటిక్గా అదే తీసుకుంటుంది. చూసారా, రివర్స్ వేయని తీసుకుంది వెంటనే. మళ్ళీ ఎత్తాను, అది పడిపోయింది. చూసారా, మనం వేయక్కర్లేదు. అదొకటి. ఇక్కడ ఇంకో సిస్టమ్ చూపిస్తాను. ఇక్కడ మనకు సీటు ఎలా ఉందా, మనకు కంఫర్ట్ అవ్వాలంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది కొద్దిగా పెట్టి స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ మాత్రం చాలా బాగా అవుతుంది అన్నమాట. ఇది ఉందా చూపిస్తాను చూడండి. పైకి కిందకి, పైకి కిందకి, అలాగే బయటికి లోపలికి, బయటికి లోపలికి, ఎలా పడితే అలా మాట. సీటు జరుపుకోక్కర్లేదు, నీకు ఎలా కావాలితే అది మూవ్ అవుద్ది. ఇది పెట్టుకున్న తర్వాత ఇది పైకి నొక్కేసుకోవడం. ఇదైతే ఏసీ, నువ్వేది ప్రెస్ చేసినా లైట్ వెలిగిద్ది. చూసారా, ఏసీ కోసం మీ అందరికీ తెలుసు, కార్లు నడుపులందరికీ. ఇదేమో శీతాకాలం ఎక్కువ చలి వేసినప్పుడు ఎక్కుతుంది, ఆన్ చేసుకుంటారు, ఎక్కువ హై హీట్ వస్తుంది అన్నమాట. అయితే స్క్రీను ప్రతి బండిలో ఉండేదే, మీకు తెలిసిందే. ఇదైతే ఇండికేటర్ చూడండి, మన ఇండియాలో అయితే రైట్ సైడ్ ఉంటుంది, ఇక్కడ లెఫ్ట్ సైడ్ కాబట్టి లెఫ్ట్ ఇచ్చాడు, అదొకటే. ఈ రైట్ సైడ్ ఏమో వైబర్లు ఇచ్చాడు, వైబర్స్కి. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు వచ్చినా కూడా డబ్బులు మాత్రం కువైటీలు వీళ్ళే పెడతారు. ఇగో దీంట్లో చూసారా, ఇలా దాచి అలా చేంజ్ గట్టా ఉంటారు. ప్రతి రూపాయి వాళ్ళకి లెక్కే. వాళ్ళు ఎలాంటి వాడు, వచ్చినోడు ఎలాంటి వాడు, ఏంటి వాడు బిహేవ్ ఏంటి, వాడు ఎలా నడుచుకుంటున్నాడు, ఇవన్నీ గమనిస్తారో ఒకసారి. అందుకనే డబ్బులు అలా పెడతారో, లేకపోతే ఈ సింక్లో వదిలేస్తారో, దీంట్లో వదిలేస్తారో. అవి మనం తీసుకున్న జాగ్రత్త అన్నా పెట్టాలి, లేకపోతే కువైటీ కన్నా పట్టుకెళ్ళి ఇవ్వాలి. ఇలా బయటగాను వదిలేస్తాను. లేదు సర్లే వదిలేశారు మర్చిపోయారేమో అనేసి మనం కానీ ఏమైనా చేస్తే ఇంక అయ్యింది. ఇంకా అక్కడి నుంచి మన మీద బాగా నిఘా పెడతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.